Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే సాటర్డే, మనం గుడికైతే వెళ్తున్నాం. అలాగైతే ఉంటుంది. అలాగే ఈరోజు మనకు తిరుమలకు సంబంధించి జనవరి టికెట్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. మరి జనవరి టికెట్స్ కూడా బుక్ చేయాలి జనవరిలో తిరుమలకి వెళ్ళడానికి. ఆ vlog అంతా కంటిన్యూషన్ ఉంటుంది. మరి మనం వెళ్దాం ఇప్పుడైతే. Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే సాటర్డే, మనం గుడికైతే వెళ్తున్నాం. అలాగైతే ఉంటుంది. అలాగే ఈరోజు మనకు తిరుమలకు సంబంధించి జనవరి టికెట్స్ కూడా రిలీజ్ అవుతున్నాయి. మరి జనవరి టికెట్స్ కూడా బుక్ చేయాలి జనవరిలో తిరుమలకి వెళ్ళడానికి. ఆ vlog అంతా కంటిన్యూషన్ ఉంటుంది. మరి మనం వెళ్దాం ఇప్పుడైతే. ఇక గుడికి వెళ్ళడానికి మనం బస్ కోసం అయితే రోడ్లోకి వచ్చేసాము. ఎప్పుడు వచ్చినా కూడా ఇదే పరిస్థితి. ఈరోజు చూడండి ఎంతమంది ఉన్నారు. మొన్న తక్కువ ఉన్నారు, ఈరోజు అయితే ఎక్కువ మంది ఉన్నారు. చాలామంది హైవేలోకి వచ్చినాము. ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారు. బస్సు అయితే రాలేదు, ఇక్కడ బస్సులు రాలేదనమాట. బస్సు వస్తే ఎక్కాలి, చూద్దాము. బస్సు అంటే వస్తాయి, బస్సులు అయితే చాలానే ఉన్నాయి. బస్సులు, ఎక్స్ప్రెస్లు, పల్లె వెలుగు బస్సులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, ఇబ్బంది లేదు. బస్సులు అయితే వస్తూ ఉంటాయి. ఎంతమంది క్రౌడ్ అయితే, జనాలు అయితే ఎక్కువగా ఉన్నారు. చూద్దాము. బస్సు అయితే వస్తుంది అంటున్నారు. బస్సు వస్తే కనుక ఎక్కేద్దాం. ఒకవేళ కాలేదంటే కూడా మనం ఇంకో బస్సు అయితే ఎక్కాలి. మస్తుగా ఉన్నాయి బస్సులు. మా ఆవిడ నేను ఇద్దరం బయలుదేరినాము. చూడండి, ఈరోజు నా మీద కొంచెం కోపంగా ఉన్నది సీరియస్గా. నేను కూడా ఏం పట్టించుకోలేదు, నా పాటికి నేను వీడియో తీసుకుంటున్నాను, ఏం మాట్లాడకుండా. డల్గానే ఉన్నాం, ఫేస్లో ఎవరికి ఇది లేదనమాట, మొత్తం డల్గానే ఉన్నాం. బస్సు అయితే వస్తూ ఉంది, బస్సు అయితే వస్తూ ఉంది చూడండి. పల్లె వెలుగు బస్సా ఎక్స్ప్రెస్సా దేంట్లో అయినా కూడా చూద్దాం. పల్లె వెలుగు బస్సే. మరి ఈ బస్సు బస్సు అయితే ఎక్కేసాను, బస్సులో అయితే ఎక్కేసాను. సీటింగ్ నో సీట్లు, అంటే సీట్లు ఏం లేవు అనమాట. ఇక మామూలుగా నిలబడుకున్నాను, నిలబడుకొని నేను వీడియో తీసుకుంటున్నాను. ఇద్దరికి సీట్ లేదు, ఇద్దరికి సీట్ లేదు, ఇద్దరం నిలబడుకునే ఉన్నాము, నేను మా ఆవిడ ఇద్దరము. ఇక గుడి దగ్గర అయితే దిగేసాము బస్సులో నుంచి వచ్చేసి. ఇక నేను లోపలికైతే వచ్చేసాను. ఇంకా మా ఆవిడ అక్కడ తులసి మాలలు, టెంకాయ అవి తీసుకుంటా ఉంది. అవి తీసుకుంటా ఉంటే మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఇక కార్తీక మాసం కదా, ఇక్కడ అన్ని ఒత్తులు అంటే దీపం ఒత్తులు అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. ఇంకా తీసుకుంటానే ఉంది, చాలాసేపు నుంచి బేరం చేస్తానే ఉంది, కొంటానే ఉంది. నేనైతే వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు వస్తుందా, లోపలికి ఎప్పుడు వెళ్దామా దర్శనానికి అని చెప్పేసి. మరి లోపలికైతే వచ్చేసాను. ఇక లోపల గుడి పరిసరాలన్నా చూద్దాము, ఆ లోపు వచ్చేలోపు అని చెప్పేసి లోపలైతే నిలబడుకున్నాను. ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు.
వస్తూనే ఉన్నారనమాట గుడి కదా. మనం ఇక్కడ లోపలికైతే చూస్తాను, లోపలైతే చూద్దాం మనము. చూడండి ఎంత బాగుందో గుడి. ఏదైనా సరే మనము, నేను ముందు కూడా చెప్పినాను, ఎక్కడైనా సరే మనము ఒక గుడి దగ్గరకు కానీ చర్చిలకు కానీ మసీదుకి కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, అంటే పాజిటివ్ వైబ్ ఉంటుందన్నమాట. మనసంతా కూడా చాలా ప్రశాంతంగా మనకు ఉపయోగపడే ఆ విధంగా ఉంటుందన్నమాట, మనశ్శాంతిగా. గుడి అంటే అందుకనే మనం గుడికి కానీ ఎక్కడికైనా వెళ్ళేది. చూడండి అంత ప్రశాంతంగా వచ్చేసాము. లోపలికి వచ్చేసి కాళ్ళు కడుక్కుందామని చెప్పేసి కోనేరు ఉంది ఇక్కడ. కోనేట్లకైతే వెళ్దాము. కోనేట్లకైతే వెళ్ళి కాళ్ళు అయితే కడుక్కుందాము. చాలా బాగుంది. ఇంతకుముందు నీళ్ళు ఉండేది కాదు, ఇప్పుడైతే నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట కోనేట్లో. కాళ్ళు అయితే కడుక్కుందాము. స్టెప్స్ కూడా వేశారు దిగేదానికి, లోపలికి దిగేదానికి. నేనైతే కాళ్ళు అయితే కడుక్కుంటున్నాను. కాళ్ళు కడుక్కొని వచ్చేసాను. బయటకైతే వచ్చేసి లోపలికైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా మా ఆవిడ కూడా కాళ్ళు కడుక్కోమని చెప్పాను నేను. కాళ్ళు కడుక్కుంటుంది. కాళ్ళు కడుక్కొని ఇక మనం దర్శనానికి అయితే వెళ్దాము. చూడండి ఎంత బాగుందో కోనేరు, స్వామివారి పుష్కరణ అనమాట. ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా మనకు వైబ్ అయితే ఉంది ఇక్కడ. మనం ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్దాం లోపలికి. మొబైల్ ఫోన్ అలో లేదు, మన మొబైల్ కూడా ఇచ్చేయాలి. ఇచ్చేస్తేనే లోపలికైతే అలో చేస్తారు. ఇక మనం దర్శనానికి అయితే అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని దర్శనానికి అయితే వెళ్దాము. ఎంత చాలామంది ఉన్నారు దర్శనానికి, క్యూలో ఎంతమంది ఉన్నారో చూడండి. ఇక లోపలికైతే వచ్చేసి దర్శనం అయితే చేసుకునేసాము. చేసుకునేసి ప్రసాదం అయితే ఇచ్చారు. ప్రసాదం అయితే తింటా ఉన్నాము. దర్శనానికి వెళ్ళేసి వచ్చేసాం. లోపల వీడియో అలో లేదు కదా దర్శనానికి పోయేటప్పుడు. వచ్చేసి ప్రసాదం తినేసి ఇక ఇక్కడ లడ్డు కౌంటర్ అనమాట. ఇక్కడ ఇదంతా కూడా లడ్డు కౌంటరు, లడ్డు తీసుకునేటువంటి కౌంటర్ అనమాట. దాంట్లో నుంచి మనము లడ్లు కూడా తీసుకుందామని అనుకున్నాం, కానీ మనం వెళ్ళి ఎందుకులే లడ్డు అని చెప్పేసి ఉండిపోయాము. అట్లే లడ్డు అయితే ఏం తీసుకోలేదు. ఇక మామూలుగా ప్రసాదం పెడతారు కదా గుడికి వచ్చిన దానికి, ఆ ప్రసాదం తీసుకుని అయితే మనము వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ గోమాత ఉంది. అందరూ కూడా దే ఇక్కడ గోమాతకైతే దండం పెట్టుకుంటున్నారు. నేను కూడా గోమాతకు దండం పెట్టుకున్నాను. ఇంకా మా ఆవిడ కొబ్బరికాయ కొట్టాలని చెప్పింది. కొబ్బరికాయ కొడదాము నువ్వు వచ్చా అక్కడికి అని చెప్తే నేను ఇక్కడ చేతులు కడుక్కొని గోమాతను చూసుకుని ఇక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్కి వచ్చేసాము. ఇక్కడ దీపం పెట్టి, కార్తీక మాసం కదా, ఆ దీపం అనేది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటాం కదా దీపము, ఆ దీపం అయితే తెచ్చింది. ఆ దీపం పెట్టేసి మనమైతే కొబ్బరికాయ అయితే కొట్టుకుందాము. ఇదంతా కూడా ఎంత ఎంతోమంది చాలామంది వచ్చారు, చాలామంది ఉన్నారు క్రౌడ్.
చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి ధ్వజస్తంభం ఇక్కడ, దేవుడు అక్కడ మనకు స్వామివారు అక్కడ ఉంటారు. ఎంత ధ్వజస్తంభము. మనకు ఈ vlog అంతా కూడా కంప్లీట్గా డివోషనలే ఉంటుంది, ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వస్తానే స్కూల్ నుంచి ఫోన్ అయితే వచ్చింది. మా పెద్దోడు స్కూల్ దగ్గర నుంచి ఫోన్ చేశాడు, కడుపు నొస్తుంది డాడీ, స్కూల్ కాడికి రా అని చెప్పేసి చెప్పాడు. ఇంకా మా ఆవిడ నేను ఇద్దరం స్కూల్ కాడికి అయితే వెళ్తున్నాం. స్కూల్ కాడికి వెళ్ళేసి వాడినైతే తీసుకోవడానికి స్కూల్ కాడికి వచ్చేసాము. ఇంకా మా ఆవిడ లోపలికి వెళ్ళి వాడిని స్కూల్లో నుంచి అయితే తీసుకొని వస్తుంది. ఇంకా సంతకాలు పెట్టమన్నారు, అంటే తీసుకొని వెళ్తున్నాం కదా, దానికి తప్పనిసరిగా అక్కడ మనం సైన్ అయితే చేయాలి. ఇంకా నా బదులు కూడా వాడే అక్కడ సైన్ చేస్తున్నాను, నేను బండిలోనే ఉన్నాను. ఇంకా మా ఆవిడైతే బ్యాగ్ తీసుకొని వచ్చింది. మా వాడైతే సంతకాలు అవి పెడుతున్నాడు. మళ్ళీ కూడా సంతకాలు అవి పెట్టేసిన తర్వాత మళ్ళీ కూడా క్లాస్ టీచర్ని, ప్రిన్సిపల్ గారిని పర్మిషన్ అడగాలంట. వాళ్ళు ఓకే చెప్తేనే బయట పంపిస్తారు. మంచి బాగుంది, గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా ఇంత సిస్టమ్ బాగుంది అనమాట. మోడల్ స్కూల్ ఇది. మోడల్ స్కూల్లో సిస్టమేటిక్గానే ఉంది, అంతా కరెక్ట్గా ఉందన్నమాట. ఆదర్శ పాఠశాల అంటాం కదా. మా వాడైతే ఇంకా సంతకాలు పెడతానే ఉన్నాడు, అయిపోలేదు ఇంకా. సంతకాలు పెట్టేసి వస్తే కనుక మనం బయలుదేరదాము. సంతకాలు అయితే పెడతానే ఉన్నాడు. కడుపు నొప్పి అని చెప్పాడు, అందుకని వచ్చాము. కొంచెం లైట్గా వస్తుందంట, ఆగి ఆగి కడుపు నొప్పి. ఫుడ్ పాయిజన్ వల్లే ఉంటుంది, వేరే ఏముండదు, ఫుడ్ పాయిజనే. మా వాడైతే వస్తున్నాడు. వచ్చేస్తే కనుక మనము ఇంటికైతే తీసుకెళ్ళి హాస్పిటల్కి అయితే వెళ్దాము. హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ అవి తీసిస్తే కొంచెం కుదుట. ఆల్రెడీ నేను ట్యాబ్లెట్ తీసుకొని వచ్చాను, ఇంటికాడ నుంచి తీసుకొని వచ్చాను ఎమర్జెన్సీగా. మా వాడైతే వచ్చేసాడు, కడుపు నొస్తుందని చెప్పేసి. మొహం చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా నేను ఇంటికాడ నుంచి ఎమర్జెన్సీ ట్యాబ్లెట్ తెచ్చాను. ఒక ట్యాబ్లెట్ అయితే వేసేద్దామని చెప్పేసి స్కూల్ దగ్గర నుంచి బయట వచ్చేసి బండి ఆపి ట్యాబ్లెట్ అయితే వేసుకోమని చెప్పినాను. నేనైతే వేసుకుంటానని చెప్పి అన్నాడు. ఇక ట్యాబ్లెట్ అయితే వేసుకోమని చెప్పాను, ఎందుకంటే ఇక ట్యాబ్లెట్ అయితే వేసుకోమని చెప్పాను. ఇంటి దగ్గర నుంచి నేను తీసుకెళ్ళాను ట్యాబ్లెట్. హాఫ్ ట్యాబ్లెట్ వేయమన్నారు, ఫుల్ ట్యాబ్లెట్ కాకుండా హాఫ్ ట్యాబ్లెట్ వేయమన్నారు. ఇక ఎమర్జెన్సీగా ఉంటుంది, తగ్గుతుందని చెప్పేసి ట్యాబ్లెట్ అయితే మా వాడు వేసుకున్నాడు. ఇక మనం ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఈవినింగ్ టైం కాబట్టి టీ అయితే తాగుదామని చెప్పి టీ అయితే తాగుతున్నాము.
స్కూల్ కాడ నుంచి వచ్చినప్పటి నుంచి ఇంకా అవి ఇవి చేసి హాస్పిటల్ కాడ పిలుచుకుని పోయి ట్యాబ్లెట్లు తీసుకుని, సూది అయితే వేసుకోలేదు, ట్యాబ్లెట్లు అయితే తీసుకుని వచ్చినాము. ట్యాబ్లెట్లు అయితే తీసుకుని ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నాడు, తగ్గింది ఇప్పుడు. ఇప్పుడు మనం టీ అయితే తాగుతున్నాము. మొత్తానికి ఇది ఈరోజు vlog. ఇలాంటి vlogs వస్తూ ఉంటాయి డైలీ. సపోర్ట్ చేయండి కొంచెం, వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని vlogs మీ ముందుకైతే వస్తూ ఉంటాను.